అందరికీ నమస్తే అండి. కర్నూలులో బస్సు ప్రమాదం జరిగింది కదా. సో ఆ ప్రమాదానికి సంబంధించి వైసీపీ సోషల్ మీడియాలో ఒక ఫేక్ ప్రచారం జరిగింది. అక్కడ హైవే పక్కన బెల్ట్ షాపులు ఉన్నాయి. ఆ బెల్ట్ షాపుల్లో మద్యం తాగడం, మద్యం అర్ధరాత్రి వేళ కొనుక్కొని మద్యం తాగి ఆ కుర్రాడు శివశంకర్ అనే కుర్రాడు బండి డ్రైవ్ చేసి ప్రమాదానికి గురై చనిపోయాడు. ఆ బండి రోడ్డుకి అడ్డంగా ఉంది, దాన్ని గుద్ది జరిగింది. అంటే ఇక్కడ ప్రభుత్వం బెల్ట్ షాపుల్లో మద్యం అమ్మడం వలన, టైం కాని టైంలో మద్యం దొరకడం వలన ఈ ప్రమాదం జరిగింది అని వైసీపీ సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేశారు. నేను కూడా ఒక వీడియో చేశాను. నేనేం చేశానంటే, బెల్ట్ షాపులు ఉన్నాయి, బెల్ట్ షాపులు ఉన్నమాట వాస్తవమే, ఆ కుర్రాడు ఎక్కడ కొన్నాడు అనేది పోలీసులు నిర్ధారించాలి అని పోలీసుల మీదే వదిలేశాను. నేను అక్కడే ఖచ్చితంగా కొన్నాడని నేను నిర్ధారించి వీడియో చేయాల. అనుమానాలు ఉన్నాయి, వైసీపీ వాళ్ళు ఇలా ఆరోపణలు చేస్తున్నారు, సో దీని మీద పోలీసులు నిర్ధారించాలి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అలర్ట్ అవ్వాలని నేను వీడియో చేశాను. కానీ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఏం చేశారంటే, కంప్లీట్గా వాడు అక్కడే మద్య తాగాడు, సో అర్ధరాత్రి వేళ కొన్నాడు, సో ఇది ప్రభుత్వం బెల్ట్ షాపులను పెంచి పోషిస్తోంది, ప్రభుత్వం బెల్ట్ షాపుల వల్లనే మద్యం విచ్చలవిడిగా అమ్మడం వల్లనే ఇంత ప్రమాదం జరిగి ఇంతమంది చనిపోయారు అని విపరీతంగా వక్రీకరించి వైపరీత్యాలతో మరీ ఫేక్ ప్రచారం, మరీ అడ్డగోలుగా ఏకపక్షంగా ప్రచారం చేశారు. క్వశ్చన్ మార్క్స్ కూడా లేవు, నిర్ధారించేలా ప్రచారం చేశారు. ఇందులో ఈ కేసులో దీని మీద పోలీసులు సీరియస్గా దృష్టి పెట్టి 27 మంది మీద కేసు పెట్టారు. ఆ 27 మందిలో ఆర్ఏ శ్యామల గారు, అంటే వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల గారు, అండ్ కారుమూరు వెంకటరెడ్డి గారు, ఆయన కూడా అధికార ప్రతినిధి, డిబేట్లకి వస్తుంటాడు ఆయన. అలాగే చాలామంది YCP social media Jagananna connects అని, జగనన్న సైన్యం అని చాలామంది సోషల్ మీడియా అకౌంట్స్ వాళ్ళు ఉన్నారు. అందులో నిన్న శ్యామల గారు పోలీసు విచారణకు వెళ్ళి ఒక మాటతో తేల్చేశారు, నాకు తెలియదు, అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు, మా పార్టీ ఆఫీస్ నుంచి నాకు ఒక స్క్రిప్ట్ వచ్చింది, దాన్ని చెప్పమని చెప్పారు, చదవమని చెప్పారు, నేను అదే చేశాను, సో నాకేమీ సంబంధం లేదు, నేను ఒక పార్టీ అధికార ప్రతినిధిని, ఆ పార్టీ వాళ్ళు చెప్పింది నేను ఫాలో అవ్వాలి, ఆ పార్టీ ఆఫీస్ నుంచి నాకు వచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం, స్క్రిప్ట్ ప్రకారం నేను మీడియాతో మాట్లాడాను, నేను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాను, అంతకుమించి నాకేం సంబంధం లేదు, ఏమని ఉంటే మీరు పార్టీ వాళ్ళతో తేల్చుకోండి అని చెప్పి ఆమె చేతులు దులుపుకొని వెళ్ళిపోయారు. నిన్న పోలీసు విచారణలో ఆమె చెప్పింది అదే. ఈవెన్ అది కరెక్టే. ఇక్కడ వైసీపీలో ఒక ఫేక్ షో, ఒక రియాలిటీ షో జరుగుద్ది. అక్కడ సమస్య ఏంటంటే, నేను నిన్న మొన్న కూడా కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పా. మనకి Korean web series Squid Game season 1, season 2 వచ్చాయి. అలాగే బిగ్ బాస్ రియాలిటీ షోలు మనం చూస్తున్నాం, చాలా రియాలిటీ షోలు ఉంటాయి. అక్కడ ఏంటి, వాళ్ళకి టాస్క్లు ఇస్తారు. ఆ టాస్క్ ఎవరు బాగా ఫినిష్ చేస్తే వాళ్ళకి మార్కులు పడతాయి కదా. బాగా ఫినిష్ చేయకపోతే టాస్క్లో ఫెయిల్ అయితే వెనక్కి వెళ్ళిపోతారు.
గేమ్ అయినా అంతే, స్క్విడ్ గేమ్ సిరీస్ అయినా అంతే, ఏదైనా అంతే. సో ఇక్కడ వైసీపీ కూడా అంతే. వైసీపీ నుంచి వాళ్ళకు ఒక స్క్రిప్ట్, ఒక అంశం మీద, మెడికల్ కాలేజీలు పీపీపీ అంశం మీద ఒక స్క్రిప్ట్ ఇస్తారు. అరే మీరెవరు పీపీపీ అని చెప్పొద్దు, ప్రైవేటీకరణ అనే చెప్పండి, మేము చెప్పిన పదాలు యాజ్ it is వాడండి అని ఒక స్క్రిప్ట్ ఇస్తారు. వరదలు తుఫాను నష్టం మీద ఒక స్క్రిప్ట్ ఇస్తారు. ఇలా అనేక అంశాల మీద, జరుగుతున్న అంశాల మీద పార్టీ సెంట్రల్ ఆఫీస్లో ఒక స్క్రిప్ట్ రెడీ అయ్యి పార్టీ నాయకులందరికీ, అధికార ప్రతినిధులకి, డిబేట్లో పాల్గొనే వారికి అందరికీ ఇస్తారు. అదే ఫాలో అవ్వాలి. సోషల్ మీడియా వాళ్ళు మరింత విశృంఖలంగా, వికృతంగా పోస్టులు చేయాలి దాని మీద. ఇలా ఎవరు అద్భుతంగా ప్రజెంట్ చేస్తారో, ప్రజెంటేషన్ స్కిల్స్ ఇంక వాళ్ళ ఇష్టం వాళ్ళది. స్క్రిప్ట్ అందరూ ఒకేలా ప్రజెంట్ చేయలేరుగా. ఇప్పుడు ఒక స్క్రిప్ట్ని ఒక హీరో ఒకలా చేస్తాడు, కమీడియన్ ఒకలా చేస్తాడు, విలన్ ఒకలా చేస్తాడు. సో ఎవరి తరహాలో వాళ్ళు ప్రజెంట్ చేస్తారు. ఇక్కడ వైసీపీ ఇచ్చిన స్క్రిప్ట్ని శ్యామల గారు అద్భుతంగా ప్రజెంట్ చేశారు కాబట్టి ఆమె ఈ కేసులో A1గా ఉన్నారు. ఇలా అద్భుతంగా ప్రజెంట్ చేసే వాళ్ళకు పార్టీలో ప్రమోషన్లు ఉంటాయి. 2 ఏళ్లకో, 2.5 ఏళ్లకో, 3 ఏళ్లకో పార్టీలో నెక్స్ట్ లెవెల్ ప్రమోషన్లు ఉంటాయి. రాష్ట్ర స్థాయి పదవులు, జాతీయ స్థాయి పదవులు, లేదంటే అత్యంత కీలకమైన పదవులు ఉంటాయి. పనిలో పనిగా నియోజకవర్గ ఇన్ఛార్జీలుగానో ఎమ్మెల్యే సీట్లు కూడా ఉంటాయి. ఒకవేళ పార్టీ అధికారంలోకి వస్తే ఎమ్మెల్యేల నుంచి మంత్రుల పదవులు కూడా వస్తాయి. జోగి రమేష్ గారు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడాలి అనుకున్నారు, ఆయనకు మంత్రి పదవి కావాల్సి వచ్చింది. మంత్రి పదవి కావాలంటే జగన్ అన్న దగ్గర మార్కులు కావాలి. మార్కులు కావాలంటే ఏం చేయాలి? చంద్రబాబు నాయుడుకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరంటే పడదు, చంద్రబాబు గారు. సో చంద్రబాబు గారు ఇంటికి వెళ్దాం, నానా యాగి చేద్దాం, రచ్చ చేద్దాం, జగన్మోహన్ రెడ్డి గారు చూస్తారు, మెచ్చుకుంటారు. ఎస్, అదే జరిగింది. 2021 ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి చంద్రబాబు గారి నివాసానికి వెళ్ళారు, నానా హడావిడి చేశారు, రచ్చ చేశారు, మంది మార్బలంతో వెళ్ళారు. ఒక ప్రతిపక్ష నాయకుడి ఇంటికి ఒక ఎమ్మెల్యే, ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే మంది మార్బలంతో వెళ్ళొచ్చా? ఎక్కడైనా ఉందా? ఆయన వెళ్ళారు. వెళ్ళినందుకు గాను ఒక ఏడాది తిరగకుండానే ఆయనకు మంత్రి పదవి వచ్చింది. సో అది వైసీపీలో కల్చర్. సో ఇక్కడ పార్టీ ఎక్కడ విధానపరమైన నిర్ణయాలు మారాలంటే నాయకులకి ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్ ఉంటాయిగా. మీరు ఒక గైడ్ లైన్ ఇవ్వచ్చు, కానీ స్క్రిప్ట్ ఇవ్వకూడదు. ఇదిగో మన విధానం, ఈ విషయంలో మన విధానం ఇది, మెడికల్ కాలేజీల పీపీపీ విషయాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం, అది మాత్రమే మీరు చెప్పాలి. అది మీరు ప్రజలకు ఎలా చెప్తారో చెప్పాలని ఇండివిజువాలిటీ, స్వేచ్ఛకు వదిలేయాలి, నాయకుల స్వేచ్ఛకి. అలా కాకుండా డైలాగులు వీళ్ళే ఇచ్చి, పదాలు వీళ్ళే ఇచ్చి, సీన్స్ వీళ్ళే ఇచ్చి, అది రియాలిటీ షో మాదిరిగా ఉంటుంది. పార్టీ మొదటి నుంచి నడిపించడం అలాగే నడిపిస్తున్నారు. ఆ స్క్రిప్ట్ తయారు చేసే ప్రముఖుల్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఉంటారనమాట. మేబీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో తెలియదు, కానీ ఇటువంటి విధానం వల్లనే పార్టీ ఇలా ఉంది. ఈ ఫేక్ విధానాలు, ఫేక్ రియాలిటీ షోలు, ఫేక్ షోలు ఎక్కువైపోతున్నాయి. జనం అందుకే నానాటికి అసహించుకునే పరిస్థితి వస్తుంది. Thank you.